అమెరికా అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసిన ట్రంప్ వరుసగా ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లు జారీ చేస్తున్నారు. అలాగే పలు కేసుల్లో దోషులను విడుదల చేస్తున్నారు. ఈ క్రమంలో సిల్క్‌రోడ్ డార్క్‌వెబ్ వ్యవస్థాపకుడు రాస్ విలియం ఉల్బ్రిచ్ట్ కు కూడా క్షమాభిక్షను ప్రసాదించారు. ఇంటర్నెట్ వేదికగా విస్తృత స్థాయిలో నేర సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేశారన్న అభియోగాలపై అమెరికా న్యాయస్థానం రాస్ విలియంకు రెండు వేల పదిహేనులో జీవిత ఖైదు విధించింది. సిల్క్‌రోడ్ ఈ కామర్స్ వెబ్సైట్ను ఏర్పాటు చేసి మనీ లాండరింగ్, మాదక ద్రవ్యాల అక్రమ రవాణా, కంప్యూటర్ హ్యాకింగ్కు పాల్పడ్డారని విలియంపై అభియోగాలు నమోదు కాగా రెండు వేల పదమూడులో ఎఫ్బీఐ ఆ వెబ్సైట్ను మూసివేసింది. అతడొక డ్రగ్ డీలర్, ప్రజల వ్యసనాల నుంచి లబ్ధి పొందుతాడు, ఆరుగురు ప్రాణాలు పోవటానికి కారకుడయ్యాడు అని జీవిత ఖైదు శిక్ష వేసిన సందర్భంగా మాన్హటన్ అటార్నీ పేర్కొన్నారు. తాను అధికారంలోకి వస్తే రాస్ విలియంకు క్షమాభిక్ష పెడతానని గత మే నెలలో ట్రంప్ హామీ ఇచ్చారు. అతడు ఇప్పటికే పదకొండు సంవత్సరాల శిక్ష అనుభవించాడని వ్యాఖ్యానించారు. అతడికి విధించిన శిక్ష హాస్యాస్పదమంటూ తాజాగా అభివర్ణించారు. అంతేకాదు, చర్చిలు, పాఠశాలల్లో అక్రమ వలసదారులు ఉంటే అరెస్టు చేయకూడదనేది గత నిబంధనల్ని తాజాగా ట్రంప్ ప్రభుత్వం తొలగించింది. దాంతో ఇకపై పాఠశాలలు, చర్చిల్లోనూ అక్రమ వలసదారుల అరెస్టులకు వీలు కలుగుతుంది. ఈ తొలగింపు వల్ల Immigration and Customs Enforcement, Custom and Border Protection అధికారులు అరెస్టులను వేగవంతం చేసేందుకు అనుమతి లభించినట్లయింది. హంతకులు, రేపిస్టులను పట్టుకోవడానికి తాజా ఉత్తర్వులు దోహదపడతాయని డిపార్ట్మెంట్ ఆఫ్ హోంల్యాండ్ సెక్యూరిటీ ఈ నిర్ణయాన్ని సమర్థించింది.